దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జన్మదినాన్ని జరుపుకుంటున్న మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు పరిశుద్ధ వాగ్దానం: దావీదు పట్టణమునందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ప్రియ సహోదరులారా, దేవుడు మన కోసం, మనల్ని రక్షించడం కోసం, మనకు పాపం నుండి విముక్తిని కలిగించడం కోసం మానవధారిగా కన్యక గర్భాన జన్మించి ఈ లోకానికి వచ్చాడు. ఆయన జన్మదినాన్ని ఎందుకు ఇలా ప్రపంచం అంతా జరుపుకుంటుంది అంటే, ఆయన లోకరక్షకుడు కాబట్టి. ప్రభువారు జన్మించిన తర్వాత ముగ్గురు జ్ఞానులు రెండు సంవత్సరాల కాలం పాటు ప్రయాణించి ఆయన్ని కనుగొని బహుగా సంతోషించిరి. ఆయనకు బంగారము, బోళమును, సాంబ్రాణిని బహుమతులుగా తీసుకొచ్చారు. ప్రియ సహోదరులారా, పరలోకపు తండ్రి అయిన దేవుడు తన అద్వితీయ కుమారుని మనకిచ్చాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు రక్షణ, పాపక్షమాపణను అనుగ్రహించాడు. ఇలా మనం దేవుని మాదిరిని అనుసరించాలి. క్రిస్మస్ అంటే ఇవ్వడం. మీరు కూడా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, పేదవారికి సహాయం చేయాలి. ఆయన నామమును బట్టి మీ శక్తి కొలది పేద ప్రజలకి సహాయం చేయాలి. అబ్రహాం పొందిన ఆశీర్వాదం క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకే క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు ద్వారా మనకు దేవుడు ఇవ్వాలనుకున్న ఆశీర్వాదాలు ఏంటి ఇప్పుడు చూద్దాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో తన తండ్రి కుమారులుగా మనలను చేయుటకు ఆయన వచ్చాడు. రెండు, ఆయన పుట్టినప్పుడు పశువుల తొట్టిలో పెట్టబడినవాడు, గాని మనలను పచ్చిక గల చోట్ల పరుండు చేయుటకు ఆయన ఈ భూలోకానికి వచ్చాడు. సర్వాధికారి అయిన ప్రభువు తలదాచుకునేందుకు ఈ లోకంలో స్థలం లేకుండెను, కానీ పరలోకంలో విశ్వాసులకు స్థలం ఏర్పాటు చేయడానికి ప్రభువారు వెళ్ళాడు. ఆయన రాత్రివేళ పశువుల శాలలో వెలుతురు కూడా సరిగా లేని స్థలంలో పుట్టాడు, కానీ ఆయన ఈ లోకానికి వెలుగై ఉన్నాడు. అలాగే పాపమనే చీకటిలో నుండి మహిమగల తన వెలుగులోనికి తెచ్చాడు. మనలను వెలుగ్గా చేశాడు. ఆయన పుట్టినప్పుడు పొత్తిగుడ్డలతో చుట్టబడ్డాడు. కీర్తనాకారుడు ఈ విధంగా వివరిస్తున్నాడు: వస్త్రము వలె వెలుగును నీవు కప్పుకొని ఉన్నావు, మహత్యమును ప్రభావమును ధరించి ఉన్నావు. మనకు రక్షణ, నీతి, ఆనందం వస్త్రములను ధరింపచేయుటకు ప్రభువారు వచ్చాడు.
అందరూ ఎదురు చూచినట్లుగా ఆయన రాజభవనంలో జన్మింపలేదు, కానీ ఒక వడ్లవాని ఇంట్లో పుట్టాడు. ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తం దరిద్రుడు అయ్యెను అని కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో పౌలు గారు అన్నారు. ఆయన పశువుల శాలలో దుర్గంధం వచ్చే చోట జన్మించాడు. కానీ క్రీస్తు మిమ్మను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను. ప్రియమైన విశ్వాసులారా, దేవుడు ఈ భూమి మీద మన కోసం జన్మించి ఇంత త్యాగపూరితమైన కార్యాలు మన కోసం చేశాడు. మనమంటే దేవునికి ఎంతో ప్రేమ. ఆయన ప్రేమ వెలకట్టలేనిది. అటువంటి అమూల్యమైన ప్రేమకి మీరందరూ పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ క్రిస్మస్ మీ జీవితంలో నూతన ఆనందాన్ని నింపాలని, దేవుడు మిమ్మల్ని బహుగా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ క్రిస్మస్ పర్వదినాన మీరు మాకు అనుగ్రహించిన ఈ యొక్క మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. మీరు మా కోసం ఎన్నో త్యాగాలు చేశారు, ఎన్నో గొప్ప మేలులు చేశారు నాయన. మేము పవిత్రంగా ఉండటం కోసం, పవిత్రంగా జీవించడం కోసం తండ్రి, మేము తండ్రితో పాటు పరలోక రాజ్యంలో ఉండడం కోసం మీరు మాకు బోధించినటువంటి ఆజ్ఞల ప్రకారం, శాసనాల ప్రకారం నడుచుకునే ధన్యతని మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభువా. ఈ క్రిస్మస్లో ఎంతమంది అయితే పాల్పొందుతున్నారు, ఎన్ని చర్చిల్లో అయితే ప్రభువా మీ యొక్క వేడుకను జరుపుకుంటూ ఉన్నారు, క్షేమకరమైన ప్రయాణం దయచేయండి. ప్రతి చోట తండ్రి మీ పరిచర్య చేయుచుండగా పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. ఎంతోమంది పేదవాళ్ళకి సహాయం చేయుచుండగా వారికి మీ కృప చూపించండి. ఇచ్చిన ప్రతి హస్తాన్ని మీరే ముట్టి స్వస్థపరచండి నాయన. మీ కృప, కనికర, సమాధానాలతో నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తిని, బలాన్ని, జ్ఞానాన్ని ప్రతి బిడ్డకి అనుగ్రహించండి ప్రభువా. తండ్రి, క్రిస్మస్ అంటే ఇవ్వడం అనే ఒక గొప్ప మాదిరిని మేము నేర్చుకున్నాం తండ్రి. మా జీవితాల్లో గొప్ప వెలుగును దయచేయండి. చీకట్లో ఉన్న మమ్మల్ని వెలుగులో నడిపించండి ప్రభువా. మీరు మా కోసం మానవదారిగా పుట్టి ప్రభువా, మీరు మా కోసం జీవించారు, మా కోసం ఒక నిబంధనను ఏర్పాటు చేశారు. దాని ప్రకారం నడుచుకునే ధన్యతని మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభువా. మీ శాంతిని, మీ సమాధానాన్ని, మీ యొక్క పవిత్రమైన ఆశీర్వాదాల్ని మాకు అనుగ్రహించమని ప్రభువా. సంఘంలో ఎంతమంది బిడ్డలు ఉన్నారో విశ్వాసులు, వాళ్ళందరికీ కూడా మీ అమూల్యమైన జ్ఞానాన్ని ప్రసాదించి ఇంకా విశ్వాసంలో, ఆత్మీయతలో ఇంకనూ అభివృద్ధి చెందులాగన మీ కృప అనుగ్రహించమని, మా హృదయంలో మాలో ఉన్న ప్రతి విధమైన చెడు తలంపులు, చెడు ఊహలు తొలగించమని, పవిత్రమైన జీవితాన్ని మా అందరికీ అనుగ్రహించి మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని, ఇప్పుడు ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు కూడా మీ ఆశీర్వాదాలు అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.